ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 26వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము సంతోషంతో ప్రభును స్తుతించండి. సంతోషంతో ప్రభును స్తుతించండి. దేవుని వాక్యం చదువుకుందామండి. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 17 వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును. నీ యందున తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందరి సంతోషంతో ఆయన హర్షించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ దినము ప్రభు దినం, పునరుద్ధాన దినము, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడి ఆయన బిడ్డలుగా చేయబడిన ప్రతి విశ్వాసి, ప్రతి దేవుని బిడ్డ దేవుని సన్నిధికి వెళ్ళి, మీ మందిరాలకు వెళ్ళి ప్రభును స్తుతించి గణపరచవలసిన వారమై ఉంటున్నాం. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు చక్కని వాగ్దానం చేస్తున్నాడు. యెహోవా మీ మధ్యన ఉన్నాడు అని అంటున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డారా, మన దేవుడు మన మధ్య ఉన్నాడండి. ఆయన ఇది ఎంతో చక్కని వాగ్దానం. దేవుడైన యెహోవా తన బల ప్రభావాలతో తన ప్రజల మధ్య ఉన్నాడు. ఆయన సన్నిధి మన మధ్యలో ఉంటే ఇంకేం కావాలండి? మనల్ని శాంతి సమాధానాలతో, నిరీక్షణతో ఉత్తేజపరచడానికి అదే చాలు. అంతులేని బల సంపదలు దేవుడైన యెహోవాలో నిక్షిప్తమై ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అలాంటి యెహోవా తండ్రి అయిన దేవుడు తన సంఘం మధ్య, తన సమాజం మధ్య ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రజలను ఆనందగానాలు చేస్తూ హల్లెలూయా స్తోత్రాలు గట్టిగా చెప్పాలి. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ప్రభు దినమంది, పునరుద్ధాన దినము, ప్రభు చేసిన మేలు బట్టి ఆయన మన మధ్య ఉన్నాడు. శక్తిమంతుడైనటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసు అంటూ ప్రభును స్తుతించి గణపరచగలవా? మనం ఆయన సన్నిధిని మాత్రమే కలిగి ఉండడం కాదు, కానీ ఆయన తనకున్న ఎంతో ప్రీతి పాత్రమైనటువంటి రక్షణ కార్యాన్ని కొనసాగిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని రక్షించును. అవును, ఆయన ఎప్పుడు రక్షిస్తూనే ఉంటాడు. కాబట్టి అదే అర్థాన్ని ఇచ్చే యేసు అనే పేరు పెడుతున్నాడు. ఆయన మనల్ని రక్షించే మహాశక్తిమంతుడు కనుక మనం ఏ అపాయానికి భయపడవలసిన పని లేదు. దేవుని స్తోత్రములు కలుగును గాక. అక్కడితో ముగిసిపోలేదు. ఆయన ఎప్పటికీ మార్పు లేని వానిగా ఏకరీతిగా ఉంటున్నాడు. దేవుని స్తోత్రం. ఆయన మనం ప్రేమిస్తూ అలా ప్రేమించడంలోనే ఎంతో హాయి మరి పొందుతూ ఉన్నాడు. ఆయన మనం ప్రేమించి ఎప్పటికీ మానుకోడు. ఆయన ఎప్పుడూ మనం ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమ ఆయనకు ఆనందాన్ని ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఆశ్చర్యం ఏంటంటే తన ప్రియమైన బిడ్డల మీద ఆయన పాటలు కట్టుకొని పాడుకుంటూ ఉంటాడు. ఇది నిజంగా చాలా అద్భుతమైన విషయం. దేవుడు సృష్టిని చేసేటప్పుడు పాటలు పాడలేదు, అంతా బాగుందా అన్నాడంతే. అయితే విమోచన కార్యం విషయానికి వచ్చేసరికి పరిశుద్ధ త్రిత్వం తన ఆనందాన్ని పాటలతో వ్యక్తపరుస్తున్నారు. దేవునికి స్తోత్రములుగాక. ఆ విషయం ఆలోచిస్తుంటే చాలా ఆశ్చర్యంగా లేదండి దేవుని బిడ్డారా. యేసు ప్రభు తాను ఏర్పాటు చేసుకున్న పెండ్లి కుమార్తె మీద ఒక వివాహ గీతం రాచి పాడుతూ ఉన్నాడు. ఆయన ప్రేమ, ఆయన ఆనందము, ఆయన విశ్రాంతి, ఆయన గానం అన్నీ కూడా ఆ పెండ్లి కుమార్తెలో ఉన్నాయి. ఓ ప్రభువైన యేసు, నీ పరిపూర్ణమైనటువంటి ప్రేమను మాకు నేర్పించి మనం ప్రభు సన్నిధిలో అడగాలి. మేము కూడా నిన్ను అత్యధికంగా ప్రేమిస్తున్నాం ప్రభా. నీలో ఆనందించడం, మేము మిమ్మల్ని స్తుతించడం, మిమ్మల్ని కీర్తించడం, మీకోసం పాడటం మాకు నేర్పించు ప్రభా అని ప్రభు సన్నిధిలో మనం అడగాలి. దేవుని స్తోత్రములుగాక. యేసు ప్రభు వారు కూడా వాగ్దానం చేస్తున్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 20 వచనంలో, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషముగానని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. శిష్యుల్లో ఉన్న దుఃఖానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే వారు ప్రభు చనిపోయాడు, వారి మధ్య ఆయన లేడు. అయితే ఆయన మృతుల్లో నుండి సజీవునిగా లేచి వారి మధ్య తను తాను ప్రత్యక్షపరచుకునేసరికి వారి దుఃఖం సంతోషంగా మార్చబడింది. పరిశుద్ధుల దుఃఖాలన్నీ అలా రూపాంతరం చెందేవే. ఇక జీవితాంతం ఈ చేదు అనుభవంలో నేను మునిగి ఉండాల్సింది, మునిగి ఉండాల్సింది అంత దుఃఖమైనా సరే అది సంతోషంగా రూపాంతరం చెందుతానని ప్రియ ప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ దేవుని బిడ్డ ఈ ఆదివారం దుఃఖంలో, వేదనలో, మరి సమస్యలు గుండా వెళుతున్నామేమో, ప్రభు అంటున్నాడు, నీవు దుఃఖించాల్సిన పని లేదు, మీ దుఃఖం సంతోషమవుతా అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఆ తర్వాత మనం అర్థం చేసుకునేది ఏమంటే అది అధిక దుఃఖం అధికమైన సంతోషంగా మారుతుందంట. మనకు ఉన్న దుఃఖాలు కొండల్లా ఉంటే వాటిని ప్రభు శక్తి ఆనందపర్వతంగా మార్చేస్తుంది. దుఃఖం ఎంత చేదుగా ఉంటుందో అంత మధురమైన సంతోషంగా అది మార్చబడుతుంది. గోడ గడియారాలో లోలకాన్ని ఎప్పుడైనా చూసారా దేవుని బిడ్డారా? అది ఎడమవైపు ఎంతగా నెట్టబడుతుందో అంతే శక్తితో వెంటనే కుడివైపు కూడా నెట్టబడుతుంది. దుఃఖమును గురించి జ్ఞాపకాలు సంతోష పరిమాణాలను అధికం చేస్తాయి. ఇలా దుఃఖం సంతోషం అనేవి ఒకదానికొకటి అవినాభావ సంబంధాన్ని కలిగి ఉన్నాయి. వజ్రంలోని కాంతి దగదగా మెరుస్తూ కనబడటానికి కారణం దాని క్రిందనున్న నల్లని కాగితమే కదా. దేవుని బిడ్డారా, దేవుడు మీకు ఒక శుభవార్త చెప్తున్నాడు. కొంచెం సమయం గడవనండి. ఇప్పుడు నీవెంతో నీరసంతో ఉన్నావేమో, మరి అది ఎంతో దుఃఖంతో ఉన్నావేమో, అది సంతోషంగా నీ స్తుతుల మూలంగా ప్రియ ప్రభు మార్చబోతున్నాడు. పరలోకపు రసవాదం అంటే ఇతర లోహాలను బంగారంగా మార్చే విద్య ద్వారా నా దుఃఖం కాస్త సంతోషంగా మార్చబడుతుందని ప్రియ ప్రభుతో చెప్పండి.
ప్రతి దినము ఈ విషయాలు మీరు ఒప్పుకోండి. అది అలా జరుగుతుందని నాకు తెలియదు, కానీ దాన్ని నేను నమ్ముతున్నాను. దానికోసం ఆశతో ఎదురు చూస్తూ ఇప్పుడు పాటలు పాడటం మొదలు పెడతాను, నా ప్రభును స్తుతించడం మొదలు పెడతానని ప్రభును స్తుతించండి. దేవుని బిడ్డ, నువ్వు ఆత్మలో కృంగిపోయి ఉన్నామో, పరిస్థితులు గుండా వెళుతున్నామో, త్వరలో దేవుడు నిన్ను సంతోషపరిచే వారిలో ఒకటిగానే చేయబోతున్నాడు. దేవుని బిడ్డారా, సంతోషించే వారితో, ప్రభును స్తుతించే వారితో దేవుడు నిన్ను కలపబోతున్నాడు. నన్ను మహాశ్రమ నుండి విడిపించిన కృపను గూర్చి నేను పాటలు పాడతానని నువ్వు ప్రభును స్తుతించగలవు, ప్రభును కొనియాడగలవు. ఆ రీతిగా చేటుకు ఈ ఆదివారం ప్రియ ప్రభు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. ఇదిగో మా తండ్రి, మీరు మా మధ్య ఉన్నందుకే నేను స్తుతిస్తున్నాం. మా దుఃఖం నాయన మరి ఆయన సంతోషంగా మార్చబోతున్నానని ఇచ్చిన ఈ ఉదయకాల వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. మీరు మా మధ్య ఉన్నందుకే స్తోత్ర. మీరు మా శక్తిమంతుడైన దేవుడు, మమ్మల్ని రక్షించే దేవుడు. బహు ఆనందంతో ప్రభు మీరు మమ్మల్ని బట్టి సంతోషిస్తున్న విధానం బట్టి నేను స్తుతిస్తూ హర్షిస్తున్నాం ప్రభు, నీకు వందనాలు. ఈ వర్తమానం వింటే అనేకులకు ఈ వర్తమానం షేర్ చేస్తున్న మా ప్రియులను దీవించండి. ఈ మా ప్రభు దినమందు నాయన బిడ్డలు నాయన నీ సన్నిధికి నేను స్తుతించడం సహాయం చేయండి తండ్రి. మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు Holy Trinity Church Ministries ద్వారా పరిచర్య రాస్తున్నాం దాస్తురాను విధురాను దిక్కులేని బిడ్డలను తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి మందిరాల్లో జరిగే ఆరాధనలు అన్నింటిలో మీరు సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి. నాయన రోగాలతో ఆయా సమస్యల గుండా విడుతున్న బిడ్డలు మీరు ఆదరించి కనికరించి స్వస్థపరిచి సమస్యల నుంచి, కష్టాల నుంచి, వ్యాధుల నుంచి విడుదల చేయండి. ఈ దినమంతటిలో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.